Hello my dear YouTube families, ముందుగా అందరికీ గుడ్ మార్నింగ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన రెసిపీ వచ్చి ఎగ్ మంచూరియా అండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈవినింగ్ టైంలో చక్కగా చేసుకొని తినడానికి బాగుంటుందండి. మరి ఎలా చేసుకోవాలి ఏంటి అనేది వీడియోలోకి వెళ్ళిపోదామా? సో ముందుగా ఒక బౌల్ తీసుకొని ఐదు గుడ్లు ఇలా పగలగొట్టుకొని బౌల్లో వేసుకోండి. సో మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయరా, ఆల్రెడీ చేసిన వాళ్ళైతే ఒక లైక్ చేయండి. సో ఈ ఐదు గుడ్లు చితక్కొట్టుకున్నాక ఒక పావు టీ స్పూన్ మిరియాల పౌడర్ తీసుకోండి. అట్లాగే ఒక పావు టీ స్పూన్ సాల్ట్. ఈ మూడు బాగా కలిసేంత వరకు చక్కగా తిప్పండి. సో మొత్తం తిప్పేసిన తర్వాత పక్కన పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక గిన్నె పెట్టుకొని ఒక లీటర్ వాటర్ పోసుకొని ఇలా ఒక స్టాండ్ పెట్టుకోండి. మనం కలిపి పెట్టుకున్న గుడ్ల మిశ్రమాన్ని ఇందులో పెట్టేసి మూత పెట్టేయండి. ఇది ఒక పావు గంట సేపు బాయిల్ అవ్వాలండి. బాయిల్ అయిన తర్వాత మనకి ఇట్లా వస్తుంది అనమాట. సో ముక్కలు కోసుకొని రెడీగా పెట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ వేరే ఒక బౌల్ తీసుకొని ఒక రెండు స్పూన్లు కార్న్ఫ్లోర్, ఒక రెండు స్పూన్లు మైదా, ఒక అర టీ స్పూన్ గరం మసాలా, ఒక పావు టీ స్పూన్ సాల్ట్. ఈ మూడు ఈ నాలుగు బాగా తిప్పేయండి, కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ. అట్లాగే ఒక అర టీ స్పూన్ కారం కూడా వేయండి. కొంచెం చిక్కగా ఉన్నట్లు అనిపిస్తే ఇంకొంచెం వాటర్ కలుపుకోండి. ఇది అంతా బాగా తిప్పేంత వరకు చక్కగా అట్ల పిండి టైప్లో రావాలండి మనకి. సో మనం ఎగ్ ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇందులో కొంచెం కొంచెంగా వేసేసుకోండి. మనం కలిపిన మిశ్రమం అంతా ఈ ముక్కలకి బాగా పట్టాలండి. సో కట్ చేసుకున్న కొన్ని కొన్ని ముక్కల కింద వేసుకొని బాగా కలిపేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే పోసుకుందాం. సో ఈ ఆయిల్ కొంచెం వేడెక్కంగానే మనం కలిపి పెట్టుకున్న ఒక్కొక్క ముక్క వేసుకోండి. ఇవి కాస్త గోల్డెన్ కలర్ లో వస్తే సరిపోతుందండి, మరీ డీప్ ఫ్రై అవ్వక్కర్లేదు. మంట మాత్రం మీడియం ఫ్లేమ్ లోనే పెట్టండి, హై ఫ్లేమ్ లో పెట్టకండి. మన ఛానల్లో ఇంకా ఎన్నో రకాల వంటలు అయితే ఉన్నాయి, మీకు టైం ఉంటే ఒక్కసారి విజిట్ చేయండి. మనం వేసిన ముక్కల్ని ఒక్క రెండు నిమిషాలకి ఇట్లా తిప్పుకోవాలండి, లేదంటే ఒక పక్క మాత్రమే వేగుతాయండి. సో అందుకని తిప్పుకుంటూ ఉండండి. సో ఇవన్నీ వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకొని పక్కన పెట్టేసుకుందాము. మీరు ఇంకా కావాలంటే చిన్న ముక్కలు కూడా కోసుకోవచ్చండి, నేను కొంచెం పెద్దగా కోసాను.
ఇదిగోండి, ఫైనల్ గా మనకైతే ఇలా రెడీ అయినాయి. మళ్ళీ ఇప్పుడు కళాయి పెట్టుకొని మూడు గెరెట్లు ఆయిల్ అయితే పోసుకుందాము. సో ఈ ఆయిల్ కొంచెం వేడెక్కంగానే అల్లం వెల్లుల్లి పేస్ట్ పావు టీ స్పూన్ వేసుకోండి. మీ దగ్గర అల్లం వెల్లుల్లి ముక్కల కింద చేసుకొనన్నా వేసుకోవచ్చండి. సో అవి తినలేము వేరుకునే వాళ్ళు ఉన్నారంటే గనక పేస్ట్ కింద వేసుకుంటే అవి వేరటానికి ఉండదన్నమాట. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత రెండు పచ్చిమిర్చి ఇట్లా ముక్కల కింద కోసుకొని వేయండి. ఒక్క నిమిషం అవి వేగంగానే ఒక ఉల్లిపాయ ఇట్లా ముక్కల కింద చేసుకొని ఇది కూడా వేసేయండి. అట్లాగే రెండు టీ స్పూన్లు రెడ్ చిల్లీ సాస్, ఒక టీ స్పూన్ సోయా సాస్, రెండు టీ స్పూన్లు వెనిగర్ వేయండి. ఈ మూడు వేసిన తర్వాత ఒక టీ స్పూను ఒక చిన్న గిన్నెలోకి తీసుకొని కార్న్ఫ్లోర్ అయితే కలుపుకోండి. సో ఒక చిన్న గిన్నెలోకి ఒక టీ స్పూన్ కార్న్ఫ్లోర్ తీసుకొని కొంచెం నీళ్లు పోసి అట్ల పిండిలాగా కలపండి. కలిపి ఈ మిశ్రమాన్ని ఇప్పుడు మనం వేయించినటువంటి ఉల్లిపాయ ముక్కల్లో వేసేయండి. మనకి కొంచెం గ్రేవీ వస్తుందన్నమాట ఇది వేయటం వల్ల. సో ఇది వేసిన ఒక్క థర్టీ సెకండ్స్ కి మనం వేయించి పెట్టుకున్నటువంటి ఎగ్ ముక్కలను కూడా వేసేయండి. సో వేసేసి అవి ఇవి చక్కగా తిప్పేయండి, మొత్తం ముక్కలన్నిటికీ పట్టాలన్నమాట. సో అంతేనండి, ఎగ్ మంచూరియా అనేది రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది ఒక కామెంట్ చేయండి. మీ కామెంట్ కోసం అయితే ఎదురు చూస్తూ ఉంటాను. సో మళ్ళీ మరో వంటకంతో మళ్ళీ రేపు మార్నింగ్ కలుద్దాము. ఓకే అండి. సో ఫైనల్గా అయితే మనకి ఇలా రెడీ అయిందనమాట. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి, చక్కగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఉంటా అండి, బాయ్.